ఇప్పటి వరకు నేను అమ్మిన శారీస్లో నాకు బాగా నచ్చిన ఫ్యాబ్రిక్ అండి ఇది మాత్రం అజ్రక్ అనమాట. సింగిల్ కలర్ కాంబినేషన్ అండి, మెరూన్ వస్తుంది. దీంట్లో మీకు పళ్ళు బ్లౌజ్ క్లారిటీగా షేర్ చేస్తా. అసలు బాడీ హగ్గింగ్ మెటీరియల్ అండి. ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది శారీ అయితే. అంటే మీరు వేర్ చేస్తే తెలుస్తుంది అనమాట, దీని ఫీలింగ్ పట్టుకున్నా కూడా తెలుస్తుంది. బ్యాక్ సైడ్ పార్సిల్స్ ఉన్నాయి కదండి, దాంట్లో దాదాపు ఒక 50 పార్సిల్స్ వరకు ఇవే ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయండి. మనకి పార్సిల్స్ అలా ప్యాక్ అవుతూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయండి. మీరు బుక్ చేసుకున్న దగ్గర నుంచి 7 వర్కింగ్ డేస్లో పార్సిల్ రీచ్ అవుతుంది. సో ఎవరైనా రీచ్ అవ్వకపోయినా మమ్మల్ని ఎంక్వైరీ చేయొచ్చండి, వెంటనే రిప్లై చేస్తాం. ఇది వచ్చేసి పళ్ళు అండి. అలానే బ్లౌజ్ కూడా షేర్ చేసేస్తాను, ఒకసారి చూసేయండి. సూపర్ ఉంటుందండి పళ్ళు కూడా. మీకు మంచి గ్రాండ్ పళ్ళు అండి. ప్రైస్ కూడా 799 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ వచ్చేసి గీర్లు గీర్లుగా వచ్చింది, గీతలు గీతలుగా చూపించాను ఫస్ట్లోనే, చూడండి. మీరు మీకు నచ్చిన బ్లౌజ్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టి.